ఎవరికైనా దేవుని తర్వాత స్థానాన్ని ఇవ్వాలి. ఎందుకంటే ఒక తల్లి చెప్తుంది ఈ మాట, తన భర్త బాగా తాగేసి వచ్చాడు. అప్పటికి ఇప్పుడు ప్రార్థన చేసుకుంటుంది. ఏ ఎప్పుడు ప్రార్థన ప్రార్థన అంటావు, ఎందుకు వంక పెడుతున్నాడంటే ఈయన తాగి వచ్చిన తప్పుని కప్పెట్టేసుకోవడానికి ఆవిడలో ఈ ప్రార్థన అనే వంకని హైలైట్ చేస్తూ, ఏ ఎప్పుడు ప్రార్థన ప్రార్థన దేవుడు దేవుడు అంటావు, ఈ రోజు తేలిపోవాలి, అందుకే తాగేసి వచ్చాను, నీకు దేవుడు కావాలా నేను కావాలా తేల్చేసుకో అన్నాడు. ఆవిడ అంటుంది, దేవుడిచ్చిన జ్ఞానంతో, వాక్యం వింటున్న జ్ఞానంతో తగ్గింపు మనసు కలిగి, అయ్యా నిన్ను కాపాడాలన్నా కూడా దేవుడే కదయ్యా కావాలి, కాబట్టి దేవుడేనయ్యా నాకు ముఖ్యం అని చెప్పింది. అది నిజమే కదండి. మనుషులనేవారు శాశ్వతమైన వారు కాదు కదా, దేవుడే శాశ్వతమైన వాడు. తల్లిదండ్రులైనా మనం ప్రేమించేవారు ఎవరినైనా కూడా వారిని బాగా చూసుకోవాలన్నా కూడా దేవుడే చూసుకోవాలి. సో దేవునికే మొదటి స్థానం మనం ఎప్పుడు ఇవ్వాలి.